Viewers, welcome back to Heyush kitchen. మామూలుగా లీఫీ వెజిటేబుల్స్ హెల్త్కి చాలా మంచిది అంటారు కదండి. సో మనము ఈ తోటకూర పప్పు మ్యాక్సిమం పప్పే ప్రిఫర్ చేస్తాము, లేకపోతే ఫ్రై ప్రిఫర్ చేస్తాము. సో పప్పు తిని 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 బోర్ కొట్టేసిన వాళ్ళకి ఈరోజు కొత్త రెసిపీ చేస్తున్నానండి, తోటకూర ఉల్లికారము. దీనికి నేను ఒక కట్ట తోటకూర తీసుకొని బాగా వాష్ చేసి పెట్టుకున్నానండి, కట్ చేసుకొని. సో ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాము. ఇప్పుడు మనం ఉల్లికారానికి కావలసినట్టువి చూద్దామండి. నేను ఇలాగ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 2-3 ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నాను. ఒక 12-13 వెల్లుల్లి రెబ్బలండి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ కారం అండి. కారం ఎక్కువ తినేవాళ్ళు కారం వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువే వేసుకోండి. నేను కొంచెం తక్కువే తింటాను కాబట్టి కొంచెమే వేస్తున్నాను. సో ఇందులో ఒక 1 స్పూన్ కారం వేసాను. దీన్ని బాగా మిక్సీ పట్టుకుందామండి. కంప్లీట్గా మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకుందామండి. చూడండి వ్యూయర్స్, మన పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాము. నేను ఒక కడాయి పెట్టుకున్నానండి. కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుంటాను. మన కడాయి వేడైపోయింది కదండి, ఇందులో ఆయిల్ వేసుకుందాం ఫస్ట్. మన ఆయిల్ బాగా వేడైందండి. ఇందులో మనం పోపు దినుసులు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు అండి. మన పోపు దినుసులు కూడా బాగా వేగాయి. ఇప్పుడు ఇందాక మనం ఇందులో ఇందాక మిక్సీకి పట్టుకున్న ఉల్లిపాయ వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకుందామండి. ఇందులో పచ్చివాసన పోయేంత వరకు మనం కలుపుకుందాము. ఇది వేగేటప్పుడే కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకొని బాగా కలిపెడదామండి. మనకి ఉల్లిపాయ వెల్లుల్లి పచ్చివాసన బాగా పోవాలండి. మన ఉల్లికారం కొంచెం వేగింది కదండి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న టమోటా వేసుకుందాం. ఇలాగ ఉల్లికారంలో టమోటా వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఈ టమోటా కూడా బాగా వేగిపోవాలండి ఇందులో. ఇప్పుడు మనం ఉల్లిపాయ చూద్దామండి. చూడండి వ్యూయర్స్, మన ఉల్లిపాయ బాగా వేగింది కదా. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాం. ఇప్పుడు ఇందులో మనం బాగా వాష్ చేసి పెట్టుకున్న తోటకూర వేసుకుందామండి. ఇప్పుడు ఈ తోటకూర ఉల్లికారం బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మనం బాగా కలుపుకున్నాం కదండి. దీంట్లో ఒక్క డ్రాప్ వాటర్ కూడా వేయనవసరం లేదు. మూత పెట్టి క్లోజ్ చేసుకుందాము. ఈ ఆకుకూరలో ఇంచే వాటర్ బయటకు వచ్చి అది కుక్ అవుతుందండి. ఇప్పుడు మనం మూత తీసి చూసుకుందామండి. చూడండి వ్యూయర్స్, ఆకుకూరలో ఇంచి వాటర్ వచ్చింది మనకు బాగా కనిపిస్తుంది. సో ఇలానే ఆ వాటర్లోనే అది మొత్తం కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగువ వేసుకుందామండి. ఇంగువ ప్రిఫర్ చేయని వాళ్ళు అవసరం లేదు, ఇంగువ వాడేవాళ్ళు వేసుకోవచ్చు. ఇంకొంచెం సేపు మూత పెట్టుకుందామండి దీనికి. ఒకసారి మనం మూత ఓపెన్ చేసి చూసుకుందామండి. చూడండి, మన ఆయిల్ బాగా బయటకు వస్తుంది. సో ఇలా ఆయిల్ బయటకు వచ్చేంతవరకు బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు మన తోటకూర ఉల్లికారం రెడీ అయిపోయింది. దీన్ని బౌల్లోకి తీసుకుందాము. చూడండి వ్యూయర్స్, ఫైనల్లీ మన తోటకూర ఉల్లికారం రెడీ అయిపోయిందండి. దీనికని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Heyush kitchen.